జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థిని గెలిపించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు వనమాడి హేమంత్, జనసేన పార్టీ నాయకులు తలాటం సత్య కోరారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలకు మేలు చేసే నాయకులను ఎన్నుకోవాలని వారు పిలుపునిచ్చారు. కాకినాడ మెయిన్ రోడ్లో వినాయకుడి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలన అరాచకంగా సాగిందన్నారు. టీడీపీ, జనసేన అధికారంలోకి వస్తే ప్రజలకు సంక్షేమ పాలన కొనసాగిస్తుందని తెలిపారు. కాకినాడ స్మార్ట్ సిటీ అభివృద్ధి చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబుకు ఓటు వేయాలని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న ఉదయ్ శ్రీనివాసులను గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బోరయ్య, మనోహర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
35వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నా పేరు గౌన్సెట్టి బోరయ్య. ముఖ్యంగా ఈరోజు మా టీడీపీ క్యాంపింగ్లో జనసేన అలాగే బీజేపీ నాయకులు అందరం కలిసి మన వనమాడి వెంకటేశ్వరరావు గారు ఆదేశాల మేరకు 35వ వార్డులోంచి ఈరోజు వాళ్ళ అబ్బాయి అయిన హేమంత్ గారిని తీసుకుని డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ బయలుదేరామండి. అలాగే వార్డు ఇన్ఛార్జ్ అయిన నేను, అలాగే కర్స్ ఇన్ఛార్జ్ అయిన మన బొత్స శేఖర్ గారు, అలాగే మా వార్డులో సీనియర్ నాయకులు, తెలుగుదేశం నాయకులు, అలాగే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరం కూడా కలిసి ప్రతి ఇంటికి కూడా డోర్ టు డోర్ వెళ్ళి మా విజన్ గురించి, అంటే గత 50-70 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఈ 2019 నుంచి ఇప్పుడు దాకా పెరిగిన రేట్లు ఎప్పుడు కూడా పెరగలేదండి. ఒక సామాన్య మానవుడు బతకాలంటే ఒక కరెంటు బిల్లు కానీ, ఒక నిత్యావసర వస్తువు కానీ, ఒక పప్పు కానీ, ఉప్పు కానీ, రాజధాని లేదు, పోలవరం, మన రాష్ట్రం అన్ని రకాలుగా నాశనం అయిపోయిందండి. దాన్ని బాగు చేసుకోవాలంటే మన ఉమ్మడి అభ్యర్థి మన వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారు, అలాగే ఎంపీ అభ్యర్థి జనసేన నాయకుడు ఉమ్మడి అభ్యర్థి అయిన దానికి మన ఉదయ శ్రీనివాస్ గారిని ఓట్లు వేసి రేపు వచ్చే 13వ తారీఖున నెగ్గే ఓట్లు వేసి అత్యంత మెజార్టీతో నెగ్గించాలని కోరుకుంటూ ఈ రోజు మన సాలిపేట వినాయకుడి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. అలాగే మాకు అప్పన గోవింద్ గారు, మా ఈ వార్డులో సీనియర్ నాయకులైన రాయుడు సత్యనారాయణ గారు, సుబ్బరాజు గారు, అలాగే మా బాబులు గారు, అలాగే మా గోవింద్ గారు, మా సీని గారు, అలాగే మొత్తం మా నాయకులందరం కూడా పేరు పేరున కూడా ఇక్కడ నుంచి మేము స్టార్ట్ చేసి కొండబాబు గారికి, ఉదయ శ్రీనివాస్ గారికి విషయం గురించి మేము అనుక్షణం కూడా కృషి చేసి నెగ్గిందామని కోరుకుంటున్నామండి.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాకినాడ సిటీలో స్థానిక 35వ వార్డులో మా ఉమ్మడి అభ్యర్థి కాకినాడ సిటీకి శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి మా తంగెళ్ళ ఉదయ్ గారికి ఇద్దరికి కూడా ప్రచారం చేయడానికి ఈరోజు వినాయకుడి గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వనమాడి హేమంత్ గారు, అదేవిధంగా టీడీపీ వార్డు అధ్యక్షులు బోరయ్య గారు, గోవింద్ గారు, నెక్స్ట్ సీనియర్ నేత పసుపులేటి వెంకటేశ్వరరావు, ఇంకా ఇతర నాయకులు, అదేవిధంగా మా జనసేన పార్టీ వార్డు అధ్యక్షులు మనోహర్ గారు, ఇతర నాయకులు, అదేవిధంగా బీజేపీ నుంచి పాపారావు గారు, వీళ్ళందరూ కూడా హాజరవడం జరిగింది.
మేము ప్రతి ఇంటికి వెళుతుంటే మాకు ఎదురొచ్చి మీరు మాకేం చెప్పక్కర్లొద్దు, మేము ఓటు వేయడానికి మీకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలు తెలియజేస్తున్నారు. అదేంటమ్మా మిమ్మల్ని ఓటు అడగాలి కదా, మీ దగ్గరికి రావాలి కదా అంటే, వద్దు సార్, ఈ రౌడీజం, ఈ దుర్మార్గ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అని చెప్పి మేమే రోజు క్యాలెండర్ చూసుకున్నాం సార్. ఓటు 13వ తారీఖున మేము బలంగా కాకినాడ సిటీలో కొండబాబు గారికి ఓటేస్తాం, అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు ఉదయ్ గారికి ఓటేస్తామని చెప్పి వాళ్లే స్వతంత్రంగా వచ్చి చెప్తున్నారు. కనీసం మీరు చెప్పి పథకాలు కూడా వింటలేదు సార్. మీ పార్టీలు ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా సరే మేము ఓటేస్తామన్నారు. ఎందుకంటే కొండబాబు గారు 2 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు. ఆయన నేతృత్వంలో కాకినాడలో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు నాయకత్వంలో కాకినాడలో అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. గంజాయి ఉన్న కాకినాడ అయిపోయింది. ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. అదేవిధంగా తంగెళ్ళ ఉదయ్ గారు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఈరోజు 25,000 మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే ఒక బిజినెస్ ఎంటర్ప్రీనర్గా మారారు. అదేవిధంగా ఆయనకి ఫ్యూచర్ మీద చాలా స్కోప్ తెలుసు, అభివృద్ధి ఏ విధంగా చేయాలో తెలుసు. కనుక ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఇటు కొండబాబు గారిని, అటు పార్లమెంట్ సభ్యుడు మా తంగెళ్ళ ఉదయ్ గారిని గెలిపించుకుంటారు. ఇదే విధంగా చెప్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంకొక 13 ఈ ఎలక్షన్లో ఇంటికి పంపిస్తాం. మేమందరం మీ వైఎస్ఆర్సీపీని ఓడించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు మన కాకినాడకి ఉమ్మడి అభ్యర్థిగా మా నాన్నగారు వనమాడి కొండబాబు గారు ఎన్నుకోబడ్డారు కాబట్టి మన అండ్ ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎన్నుకోబడ్డారండి. మనం అందరూ కూడా ఇప్పుడు ఓటు అన్నది చాలా ముఖ్యమైనదండి. మనం ఒక 5 సంవత్సరాలు వెనకాల చూసుకుంటే మనం తప్పుడు ఓటు వేయడం వల్ల మన భవిష్యత్తు ఏమైంది అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఈ ఈ ఈ ఈ ఇప్పుడు జరిగిన ఇవన్నీ ఆలోచించి మనం అభ్యర్థులందరూ ఉమ్మడి అభ్యర్థికి అందరూ ఏకమై ఉమ్మడి అభ్యర్థుల్ని ఎన్నుకున్నారండి. వాళ్ళని మనం ఎలాగైనా గెలిపించుకొని మనం రేపు పొద్దున్న ఫ్యూచర్ని మనం బాగు చేసుకోవాలండి. ఇప్పుడు ఓటు అన్నది చాలా ముఖ్యమైనదండి. ఆ ప్రతి ఒక్క ఓటు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఆలోచించుకొని ఓటు వేయండి. మనం ఆ ఓటు వేయకపోవడం కూడా చాలా తప్పైనదండి అది. ప్రతి ఒక్కరు ఆలోచించుకొని అందరూ ఓటు వేయాల్సిందిగా ఎవరైతే మనకి అనుభవం ఉన్న వాళ్ళు అండ్ మనల్ని మన గురించి ఆలోచించి మనల్ని ముందరికి తీసుకెళ్ళగలరన్న ఆలోచన ఉన్న వాళ్ళు వాళ్ళనే ఎన్నుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. మీ అందరికీ చేతులెత్తి ఈసారి కాకినాడకి అభ్యర్థిగా కాకినాడ కొండబాబు గారిని, ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మా పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం లాస్ట్ ఈ రోజున కాకినాడలో దుర్మార్గం, ఈ రౌడీజం నయించాలని కోరుకుంటూ మన కాకినాడ తెలుగుదేశం తరఫున కొండబాబు గారి సైకిల్ గుర్తుకి, అలాగే మన శ్రీనివాస్ గారికి గ్లాస్ గుర్తుకి ఓటేయాలని, ఈ దుర్మార్గ పాలు కాకినాడలో పోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా బీజేపీ తరఫున మేము ఇలాగా బీజేపీ తరఫున మా మూడు పార్టీలు కలిపి ఏకమై ఈ దుర్మార్గాన్ని, ఈ రౌడీయిజాన్ని దీన్ని ఓడించాలని కోరుకుంటూ కాకినాడ పురప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.